తిరుమలలో తన్నీరముదు ఉత్సవం వేడుకగా జరిగింది. ఈ ఉత్సవంలో భక్తులు పాల్గొని శ్రీవారికి కర్పూర నీరాజనాలు అందించారు. అధ్యయనోత్సవాలు ముగిసిన మరుసటి రోజున ఈ వేడుకను నిర్వహించడం ఆనవాయితీ. శ్రీ వైష్ణవ భక్తాగ్రేసరుడు శ్రీ తిరుమల నుంచి స్మృత్యర్థం ప్రతి ఏడాది ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. ఇందులో భాగంగా సహస్ర దీపాలంకరణ సేవ అనంతరం శ్రీదేవి భూదేవి సమేత మలయప్ప స్వామివారు తిరుమల నంబి సన్నిధికి చేరుకున్నారు. ఈ సందర్భంగా శ్రీవారికి తిరుమల నంబి మెల్చాటు వస్త్రం సమర్పించి స్వామి ఆశీస్సులు అందుకున్నారు. ఈ కార్యక్రమంలో తితిదే ఉన్నతాధికారులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామి ఆశీస్సులు అందుకున్నారు.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద నందనందన గోవింద నవనీత చోర గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద దుష్ట సంహార గోవింద దురిత నివారణ గోవింద శిష్ట పరిపాలక గోవింద కష్ట నివారణ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద గట్టిగా.
అందరూ పలకాలి, తమ తమ చేతులు శిరస్సు మీద ఉంచి గోవిందనామ స్మరణ చేయండి, మోక్షాన్ని పొందండి. గోవిందా గోవిందా.
వజ్రమకుటధర గోవింద వరాహము.
వెంకటేశ్వర స్వామికి అధ్యయనోత్సవాలు పూర్తయిన తర్వాత తన్నీరముద అని ఒక ఉత్సవం జరుగుతుంది. అది సాక్షాత్తు తిరుమల నంబి కోసము రామానుజుల వారు ఏర్పాటు చేసిన ఉత్సవము. ఆ ఉత్సవం అయిన మరుసటి రోజు మలయప్ప స్వామి వారు ఈ తిరుమల నంబి సన్నిధికి వేంచేసి ఆయనకి ఆయన చేతులారా ఒక పట్టు వస్త్రము అంటే మేల్సాతు వస్త్రమును బహుకరించి ఇక్కడ హారతి ఆశీర్వాదం తీసుకొని హారతి ఇచ్చి ఆయన దగ్గర ఆయనకి సపర్యలు చేసి ఇక్కడ వెళ్ళటము ఇక్కడ అలవాటు. ఈ తిరుమల నంబి చేసిన సాక్షాత్తు సేవలకి వెంకటేశ్వర స్వామి అనుగ్రహం చేసి ఇక్కడికి వచ్చుట చాలా చాలా విశేషమైన రోజు ఈ రోజు. అందరూ ఇక్కడికి భక్తులందరూ వచ్చి దర్శనం చేసుకుని తిరుమల నంబి అనుగ్రహానికి పాత్రులైనారు. ఓం నమో వెంకటేశాయ.